హలో అండి, ఈరోజు వీడియోలో జీడిపప్పు సేమియా ఉప్మా పొడి పొడిగా గడ్డలు కట్టకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పక్కా కొలతలతో ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 5 స్పూన్స్ ఆయిల్ అయితే పోసుకున్న తర్వాత ఇలా ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, పల్లీలు, కాజు, శనగపప్పు, జీరా, ఆవాలు, కరివేపాకు అన్నీ అయితే రెడీ పెట్టుకున్నానండి. సో ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేసాను. సో జీలకర్ర ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చి, ఆనియన్, నెక్స్ట్ క్యారెట్, పల్లీలు, శనగపప్పు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు కొంచెం ఇవి మంచిగా కుక్ అయ్యే వరకు ఒకసారి కలపాలి అండి. ఇలా జీడిపప్పు ఉప్మా కాబట్టి ఇక్కడ కొంచెం కాజుని ఒకసారి అయితే కడిగేసుకొని వేసుకున్నానండి. సో కాజు ఇలా వేయడం వల్ల టేస్టీగా ఉంటుంది అండ్ పిల్లలకి కూడా మంచిది అని చెప్పేసి ఇలా జీడిపప్పు అయితే యాడ్ చేస్తుంటాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక్కడ క్యారెట్ ఆనియన్ కలర్ చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు ఆ స్టేజ్లో 1 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను 1.5 కప్ సేమియా తీసుకున్నాను కాబట్టి 1 స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ప్లస్ పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఇష్టంగా తింటుంటారు. ఎందుకంటే కలర్ఫుల్గా ఉంది కదా, ఇలా ఆరెంజ్, వైట్, గ్రీన్ కలర్గా. సో పిల్లలకి కూడా ఇలా వెరైటీగా ఉంటే చాలా ఇష్టపడుతుంటారు. సో ఇప్పుడు ఇక్కడ 1.5 కప్ సేమియాకి నేను చూపిస్తున్న గ్లాస్ కొలతతో 1.5 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. వాటర్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి సేమియా మెత్తగా అవ్వకుండా పొడి పొడిగా వస్తుంది. మెయిన్ ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవడమే. సో ఇక్కడ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లో స్టవ్ అయితే ఉంచేసుకున్న తర్వాత మూత పెట్టేసేయాలండి. సో ఒక 2 మినిట్స్ ఆఫ్టర్ ఇలా బాయిల్ అయిపోతుంది వాటర్ అయితే. సో ఇప్పుడు ఈ టైంలో మనం సేమియాని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సేమియా యాడ్ చేస్తున్నప్పుడు వెంటనే గంటెతో కలుపుతూ ఉండాలి అండి, లేదంటే సేమియా గడ్డ కట్టేస్తుంది. ఆ తర్వాత మొత్తం టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి సేమియాని అయితే కుక్ చేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయింది. మనకి అర్థమవుతుంది సేమియా వేసిన తర్వాత ఇంకా ఎక్సెస్ వాటర్ కనుక ఉన్నట్లయితే మన సేమియా పొడి పొడిగా కాకుండా మెత్తగా అవుతుందని చెప్పేసి. ఇక్కడైతే వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. సో చూడండి ఎంత మనకి చూస్తేనే అర్థమవుతుంది అది పొడి పొడిగా తయారవుతుందని చెప్పేసి. సో ఇప్పుడు సేమియా ఉడికేసిన తర్వాత ఈ స్టేజ్లో నేనైతే ఫైనల్గా గార్నిషింగ్ కోసం కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నానండి. చాలామంది వాటర్ బాయిల్ అవుతున్న టైంలో కొత్తిమీర యాడ్ చేస్తారు. సో ఇలా ఈ టైంలో కొత్తిమీర యాడ్ చేసి ఒక్కసారి ఆ కొత్తిమీర సేమియా మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా సేమియాని కలపకూడదు, విరిగిపోతుంటాయి. సో చూడండి, ఫైనల్గా ఎంత టేస్టీగా పొడి పొడిగా ఉన్న సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్లో సర్వ్ చేసి అయితే మా పిల్లలిద్దరికీ ఇచ్చేసానండి. వాళ్ళకి సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.